అన్నమయ్య కీర్తన. వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి, వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి, భారత రామాయణాలై పరిగె నీ కథలు. వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి, భారత రామాయణాలై పరిగె నీ కథలు. వారిదే వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి, భారత రామాయణాలై పరిగె నీ కథలు. వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి. భువి మీద రావణుడు పుట్టగాగ రాముడవై, భువి మీద రావణుడు పుట్టగాగ రాముడవై, తలివి ఇందరికి ప్రత్యక్షమైతివి, తలివి ఇందరికి ప్రత్యక్షమైతివి. వివరింప అంతవాడు వెలసితేగా నీవు అవతారమందితే నిన్నందరును జూతురు. వివరింప అంతవాడు వెలసితెగా నీవు అవతారమందుతే నిన్నందరును జూతురు. వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి, భారత రామాయణాలై పరిగె నీ కథలు. భువి మీద రావణుడు పుట్టగా రాముడవై తలివి ఇందరికి ప్రత్యక్షమైతివి. రమణ రమణ కంసాది అసురలు లూటి సేయగాక, రమణ కంసాది అసురలు లూటి చేయగా, తవి కృష్ణావతార మిందరికైతివి. రమణ కంసాది అసురలు లూటి సేయగాక తమి కృష్ణావతార మిందరికైతివి. గములై ఇంతటి వారు గములై ఇంతటి వారు గలిగితేగా నీవు నేడు అమర జనియించి మాట లాడుతూ విందరితో. గములై ఇంతటి వారు గలిగితేగాక నీవు నేడు అమర జనియించి మాటలాడుతూ మాటలాడుతూ విందరితో. వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి, భారత రామాయణాలై పరిగె నీ కథలు. వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి, భారత రామాయణాలై పరిగె నీ కథలు. ఎంత ఉపకారియో హిరణ్యకశపుడు, ఎంత ఉపకారియో హిరణ్యకశపుడు, చెంత నరసింహుడ నీ సేవ ఇచ్చెను.
ఎంత ఉపకారియో హిరణ్యకశపుడు చెంత నరసింహుడ నీ సేవ ఇచ్చెను. ఇంతట శ్రీ వెంకటేశ, ఇంతట శ్రీ వెంకటేశ ఇన్ని రూపులును నీవే. ఇంతట శ్రీ వెంకటేశ ఇన్ని రూపులును నీవే. పంతన నీ శరణి బ్రతికిదిమిదివో. ఇంతట శ్రీ వెంకటేశ ఇన్ని రూపులును నీవే. పంతన నీ శరణని బ్రతికితి మిదివో. ఇంతటి శ్రీ వెంకటేశ ఇన్ని రూపులును నీవే. పంతన నీ శరణని బ్రతికితిమిదివో. ఎంత ఉపకారియో హిరణ్యకశ్యపుడు చెంత నరసింహుడ నీ సేవ ఇచ్చెను. ఇంతట శ్రీ వెంకటేశ ఇన్ని రూపులును నీవే. పంతన శ్రీ పంతన నీ శరణని బ్రతికితిమిదివో. ఇంతట శ్రీ వెంకటేశ ఇన్ని రూపులును నీవే. పంతన నీ శరణని బ్రతికితిమిదివో. వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి భారత రామాయణాలై పరిగె నీ కథలు. వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి భారత రామాయణాలై భారత రామాయణాలై పరిగె నీ కథలు. వారిదే పో జన్మము వడి నిన్ను తెచ్చిరి భారత రామాయణాలై పరిగె నీ కథలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.